ఇప్పుడు నడుస్తుంది. బెల్ట్ షాపులు డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు బెల్ట్ షాపులు అంటే బెల్ట్ షాప్ పనిచేయడానికి ముగ్గురు ఉండాలిగా, పొద్దున మధ్యాహ్నం రాత్రి, అంటే దాదాపుగా ఒక రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలను క్రియేట్ చేశాడు అట్లా బెల్ట్ షాపులు నిర్వహించుకోవడానికి. ఆ సప్లై చైన్ మళ్ళీ ఆ షాపు నుంచి తెచ్చేవాళ్ళు వాడు వీడు ఇది. దానికి తోడు ఇప్పుడు ఇంకోటి ఏంటి కొత్తది అంటే దీన్ని ఒక మంచి కుటీర పరిశ్రమ చేశాడు. దాంట్లో భాగంగా ఎలా తయారు చేయాలో కూడా చెప్తున్నాడు. ఇప్పుడు మొన్నటిదాకానేమో బెల్ట్ షాపులు, ఇప్పుడు అట్లా కాదు, అసలు మద్యమే తయారు చేయడం కుటీర పరిశ్రమ అన్న. అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఎవరిని ప్రమోట్ చేస్తుంది? ఎవరిని ప్రమోట్ చేస్తుంది? చిన్న సూక్ష్మ మధ్యమ ఎంటర్ప్రెన్యూర్షిప్ని, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏమంటారు దాన్ని ఇంగ్లీష్లో అయితే ఈజీగా చెప్తాను, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రెన్యూర్షిప్, లఘు పరిశ్రమల్ని భారత ప్రభుత్వం కూడా బాగా ఇంప్రూవ్ చేయాలనుకుంటుంది. కాబట్టి అందులో భాగంగానే ఇవన్నీ ఈ నకిలీ మద్యాలు ఇవన్నీ మొన్న వచ్చారు బ్రిటిష్ వాళ్ళు, ప్రధానమంత్రి వచ్చినప్పుడు వాళ్ళకి మనకి ద్వైపాక్షిక ఒప్పందాలు జరిగాయి. అందులో భాగంగా కాన్సన్ట్రేషన్ అంతా దీని మీదే పెట్టారు. వీటిల్ని మనం పెంచగలిగితే మిలియన్ల డాలర్ని సృష్టించవచ్చు. అందులో భాగంగానే మోడీ గారు వచ్చిన దగ్గర ఈ సలహా తీసుకుంటే చక్కగా బెల్ట్ షాపులు ఎట్లా నిర్వహించవచ్చు, నకిలీ విద్య నకిలీ మద్యాన్ని ఎట్లా చేయొచ్చు అనేది ఈయన ఆద్యుడు కదా అన్నింటికి. ఆయన దీనికి ప్రతి దానికి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే ఆయనే ఆయనే కదా. మీరు ఏదైనా తీసుకోండి, మేధావి అంటే ఎవరు, విజనరీ అంటే ఎవరు, ఎలాంటి వాడు తెలుసా? హ్యూమన్ టచ్ లేని వ్యక్తి. చాలా దురదృష్టం చెప్పడానికి. నాయకుడికి ఉండాల్సింది సింపుల్గా ఒక మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి తెలుసా? ఈయనకి హ్యూమన్ టచ్ ఉంది, ఆయనకి హ్యూమన్ టచ్ లేదు. అంతా మెకానికల్గా ఉంటుంది వ్యవహారం అంతా. ఈయన అట్లా కాదు, ఏది చేసినా మనకు ఉపయోగపడాలా, పేదవాడికి ఉపయోగపడాలా, మనుషులకు ఉపయోగపడాలా, మనం బాగుండాలనేది ఈయనకుంటే ఆయనకే ఉంటుంది, అదర్ సైడ్ ఉంటుంది. ఇదే బెస్ట్ డిఫరెన్స్ ఇదే వాళ్ళిద్దరికి మీరు. కాబట్టి ఇప్పుడు ఈయన మనం చక్కగా గవర్నమెంట్ ద్వారా మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని ప్రజలకే ఉపయోగించాలని మనం ప్రభుత్వం తరఫున నడిపే నడిపాం. ఎక్కడన్నా కల్తీ మద్యం ఎక్కడన్నా దొరికిందా? ఎక్కడన్నా అయ్యి మనం సమర్థవంతంగా ఐదు సంవత్సరాలు నడిపాం కదా, ఎక్కడన్నా ఏ షాపులో ఉన్నా కల్తీ దొరికిందా? దొరకలేదు కదా. మరి ఇప్పుడు ఇదేం చెప్పాడు? నాణ్యమైనటువంటి ఇస్తానంటే ఇస్తున్నాడు. కాబట్టి ఇది మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అన్యదా భావించొద్దు. నాకు తురకపాలెం కార్యక్రమం ఉంది, అందుకనే రెండు మాటలు ఖచ్చితంగా ఇది మిస్ అవ్వకూడదు, మన వాళ్ళతో రెండు మాటలు షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చా. Thank you మన thank you very much.